ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. ఈరోజు ఇది రెండో వీడియో చేస్తున్నాను నేను. పాప క్షమాపణ. ఏమిటి పాప క్షమాపణ? నీలో ఉండేటటువంటి పాపాలన్నింటినీ కూడా తొలగించుకొని ఈ మానవ జన్మను నువ్వు సార్థకతం చేసుకునేది. ఆత్మ సాక్షాత్కారం అనేది పెద్ద మాటలవి. భగవత్ సాక్షాత్కారం అనేటటువంటిది పెద్ద మాటలు. ఇవి అందరికీ సాధ్యపడేటటువంటివి కాదు. కనీసము జపతో నాస్తి పాతకం అన్నాడు. జపం చేస్తే పాతకం నశిస్తుందని ఆర్త్యోక్తి. దాన్ని దృష్టిలో ఉంచుకొని నేను పూర్వం వీడియోలో పాపం కోసంగా, పాపం నువ్వు పాపివి, నువ్వు జన్మ పాపివి కాబట్టి నీ పాపాలన్నింటినీ కూడా తొలగించేదానికి మా దైవమే ప్రధానమై ఉంది. మరి ఏ ఇతర దైవాలతో పాపాన్ని క్షమాపణ చేసే శక్తి ఎవడికి లేదు అని ఊదరగొడుతున్నారు కదండి. వారిని దృష్టిలో ఉంచుకొని నీకు పాపమే ఉంటే, నువ్వు పాపివే అయితే, నేను పాపం చేశాను అనేటటువంటిది నీలో బలంగా నాటుకొని ఉంటే అట్టివారి కోసంగా నేను ఈరోజు చెప్తున్నా. దైనందిక జీవితంలో అనేక కర్మానుష్ఠానంలో అనేక లోపాలు జరుగుతుంటాయి. ఆ లోపాలకు ఫలితం ఉంటుంది. ఒకడు నడుస్తూ పోతూ ఉంటాడు, కాలికి రాయి తగిలింది, పట్టను పడిపోతాడు. చూచేవాడు ఏమిటి, అయ్యో పాపం పడిపోయినాడండి అంటారు. ఇక్కడ అయ్యో పాపం పడిపోయినాడండి అంటే ఏమిటి? ఏం చేశాడు పాపము? రాయి తట్టుకున్నాడు. తట్టుకోవటం వల్ల ఏమైంది అంటే నడక సరిగా లేక తట్టుకొని పడ్డాడు. దాని ఫలితంగా ఏమింది? దెబ్బ తగిలింది. దాన్నే కర్మ యొక్క ఫలితాన్ని ఇక్కడ పాపం అంటున్నారు. అర్థమవుతుందా? కనుక ఇతరులను నొప్పించకుండా, ఇతరులకు అపకారం అనేటటువంటిది చేయాలి అనేటటువంటి తలంపు లేకుండా, స్వచ్ఛమైన హృదయంతో, నిర్మలమైన హృదయంతో నువ్వు నడుచుకున్నావనుకో, అసలు మానవుణ్ణి పాపి అనేటటువంటి వాడు ఎవడు? ఎందుకంటున్నారు? మానవుడు ప్రయాణం నరకం వైపుకు కాదు సుమా, నారాయణుడి వైపుకి.
కనుక నీ పాపముల నుండి నువ్వు తరించేటటువంటి మార్గము తెలుసో. నేను పూర్వం మీకు అఘమర్షణ సూక్తం గురించి చెప్పాను. ఎన్నున్నాయండి వేదాల్లో, ఉపనిషత్తులు ఎన్నున్నాయి, పురాణాల్లో ఎన్నున్నాయి అనుష్ఠానాలు? కేవలము పాపాన్ని తొలగించుకునేటటువంటి అనేకమున్నాయి. కానీ నీ దృష్టి వాటి మీద పడదు. ఆ మా దృష్టి వాటి మీద పడినా చెప్పినా మీకు అర్థం కాదు, మీరు అనుష్ఠానం చెయ్యరు, కొట్టి పారేస్తారు. ఆ యూట్యూబ్ కదండి ఏదో చెప్తుంటారు, వాడు లైక్స్ వాడి షేర్ కోసంగా ఏదో అంటుంటారు, మనం అన్నీ పాటిస్తామా అనేటటువంటిది ఉంటుంది. అదే నేను ఒక ఉపన్యాసాన్నిలో చెప్పాను అనుకో, ఇవన్నీ మీకు అమృత వాక్యాలు అనిపిస్తాయి అక్కడ. కానీ యూట్యూబ్ అనే కాడికి ఏదో చెప్తుంటారులేండి, వాళ్ళకి లైక్స్ కావాలి, షేర్ కావాలి, అవసరం లేదు. తెలియచేస్తున్నా. గ్రహించిన వాడు ఉద్ధరింపబడతాడు, లేనటువంటి వాడు వాడి పతనం వాడే చూసుకుంటాడు. ఇక్కడ నేను చెప్పబోయేటటువంటిది కృష్ణ యజుర్వేదం తైత్తిరీయ బ్రాహ్మణంలో నుండి ఈ మంత్రం ఉంది. ఇది నిరంతరం నువ్వు ఒక్కసారి కనీసం ఓ ఇరవై ఒక్కసార్లైనా ప్రతినిత్యం చూసుకుంటూ ఉన్నావనుకో, మురికి తొలగిన అర్థం ఎలా ఉంటుంది? ప్రకాశిస్తుంది. అందులో నీ యొక్క స్వరూపము స్పష్టంగా కనిపిస్తుంది. మురికి పట్టిన అద్దంలో నీ నీ బింబం సరిగా కనపడదు. అలాగే నీ చిత్తంలో పేరుకున్న మురికి తొలగిపోతుంది, దుఃఖం తొలగిపోతుంది, సుఖం యొక్క స్పృహ నీకు కలుగుతుంది. నువ్వు అనుభవించేటటువంటి సుఖం అని అంటున్నావే, ఆ సుఖం ఇంద్రియముల ద్వారా లభించిన దాన్ని సుఖం అంటారు. ఇంద్రియముల ద్వారా లభించిన సుఖము శాశ్వతంగా ఉండదు. ఓ సెకను ఓ రెండు సెకండ్లో ఉంటుంది. తర్వాత మళ్ళీ దుఃఖ భూయిష్టమైనటువంటి జీవితం గడపాలి. ఏ సినిమా చూస్తే నీకు ఆనందం కలుగుతుందో నేత్రానందం, దానికి వెళ్ళానుకో అబ్బా ఏమనిపిస్తుందో. రెండోసారి పోతే అంత ఉండదు, మూడోసారి పోతే ఎందుకు వచ్చానా అనిపిస్తుంది, నాలుగోసారికి అయితే నిద్రపోతా వెళ్ళి. మరి నీకు ఈ నేత్రేంద్రియం ద్వారా వచ్చేటటువంటి ఆనందం శాశ్వతమా? కాదు. ఎవడైనా పొగిడాడు అనుకో, అబ్బా ఎంత బాగుండబ్బా, ఏమ ఏమి నన్ను మెచ్చుకున్నారంటాడు. అదే వ్యక్తి మరి పదిసార్లు అన్నానుకో, ఇంకా చాలా బాగా పాడటం కదా.
తిరుపతి నుండి లడ్డు తీసుకొచ్చాం, బ్రహ్మాండంగా కళ్ళు కత్తుకొని తింటాం ఒక లడ్డు. ఇంకోటి ఇచ్చాడు అనుకో మహాప్రసాదం అనుకోండి, ఇంకోటి ఇచ్చాడు అనుకో చాలండి అంటాం. ఇంకోటి ఇస్తే మహా కఠినంగా ఉంటుంది. ఇంకోటి ఇచ్చాడు అనుకో ఆ లడ్డు నీకు విషంలా అనిపిస్తుంది. మరి ఇంద్రియము ద్వారా గ్రహించేటటువంటిది ఎంత తిన్నా సుఖమే ఉండాలి కదా, కానీ ఉండదే. అలాగే ఈ నువ్వు ఈ కర్మేంద్రియములు పంచేంద్రియముల ద్వారా గ్రహించే సుఖమంతా కూడా స్వల్పమైనటువంటి ఆనందాన్ని ఇస్తుంది తప్ప శాశ్వతమైన ఆనందాన్ని నీకు ఇవ్వవు. కానీ ఈ యొక్క వేదపారాయణము వేదమంత్రానుష్ఠానం ద్వారా అఖండమైనటువంటి సుఖం నీకు లభిస్తుంది. అది ఇలా ఉంది అని నువ్వు ఎక్స్ప్లెనేషన్ చేసి చెప్పలేవు, ఎందుకంటే ఆ చెప్పే ఇంద్రియాలు అక్కడ ఉండవు కనుక. అలాంటి సుఖాన్నిచ్చి నిన్ను పూర్తిగా ముత్యం వల ప్రకాశింపచేసేటటువంటివే వేదమంత్రాలు. ఓం వాతం ప్రాణం మనస్సాన్వారభవామహే ప్రజాపతిం యో భువనస్యంగోపాః స నో మృత్యోస్త్రయతాం పాత్వాగంహసో చోగ్ధేవాజ్జరామసీమహి. ఇది ఈ మంత్రం. దీన్ని ఉచ్చారణ చేస్తే చూడండి ఏమని అడుగుతున్నాడు, సర్వప్రాణులను సృష్టించేటటువంటి వాడు, విశ్వరక్షకుడైనటువంటి ప్రజాపతి మా యందు ప్రాణరూపంలోనూ ఎక్కడో ఉండాలని చెప్పలేదు సుమా. ఈ ప్రాణాన్ని నువ్వు లాగుతూ వదులుతున్నాడే ప్రజాపతి అంతర్యామి నీలోనే ఉన్నాడు. నువ్వు బయటికి వెతుకుతున్నావు. కొన్ని కోట్ల జన్మలెత్తినా బయట నీకేది లభ్యం కాదు. పరమాత్ముడి యొక్క స్థానం నీకు అడ్రస్ ఇచ్చినప్పుడు ఇంకా బయట ఎతుకుతావేమిరా వెర్రివాడా? పలాని వారు పలాని ఇంట్లో ఉంటారు, పలాని గుందులో ఉంటారని నీకు చెప్పి అడ్రస్ ఇస్తే నువ్వు ఇంకా తిరుగుతున్నావంటే మనల్ని ఏమనుకోవాలి? నేను హృదయంలో ఉన్నానని ఆయన మాటి మాటికి చెప్తున్నా దాన్ని వదిలేసి ఎక్కడికో వెళితే పాప క్షమాపణ ఉంటుంది, ఆయన నమ్మితే పాప క్షమాపణ ఉంటుంది, ఆ రక్తంలో తడిపితే తడిస్తే మన పాపం నిర్మూలవుతుంది అనేటటువంటి వెర్రి మాటలు దేనికి వింటున్నావు? అదే ఇక్కడ ప్రాణస్వరూపంలో వాయుస్వరూపంలో నువ్వు మాలో ఉన్నావు కనుక సర్వేశ్వరుని మమ్మలను మృత్యువు నుండి కాపాడు అన్నాడు. మానవుడు దేనికి భయపడతాడు? మృత్యువుకి భయపడతాడు. అలాంటి మృత్యువు నుండి, అంటే మృత్యువు అంటే ఏంది? జన్మరాహిత్యం. ఇక మళ్ళీ నేను తిరిగి పుట్టకుండా ఉండేదానికి ప్రయత్నం చేయమని, ఆశీర్వదించమని, అది మృత్యువు నుండి కాపాడని. ఇక మళ్ళీ నాకు జన్మొద్దయ్యా, ఈ గర్భవాసం నాకు వద్దు, ఈ బాధలు వద్దు, నీలో ఐక్యం చేసుకో అని ఈ మంత్రార్థం చెప్తుంది. అలాగే పూర్తిగా మా యొక్క పాపాలన్నింటినీ కూడా తొలగించి, అన్నిటికన్నా దుఃఖభూయిష్టమైనటువంటిది ఏమిటండి? ముసలితనం. శరీరం సహకరించదు, తీసుకున్న ఆహారం జీర్ణం కాదు, ఈ శరీరం మరొకరి మీద ఆధారపడేటటువంటి దుస్థితి వస్తుంది ప్రతి ఒక్కరికి. అలాంటి సమయంలో అదే చెప్తున్నారు, జరామహి జరావసీమహి, ముసలితనములో నాకు బలాన్ని ఇవ్వు తండ్రి అని ఈ మంత్రార్థం చెప్తుంది. వేదమాత చూడండి మన కోసంగా ఎంత అద్భుతమైనటువంటి విషయాలు మనకు అందిస్తుంది. శ్రద్ధాభక్తులతో ఈ యొక్క మంత్రాన్ని నిరంతరము ఒక మాల జపం చేయండి. పరిపూర్ణమైనటువంటి విషయం, ఒక్కొక్క అక్షరంలో అనంతమైన శక్తి దాగి ఉంటుంది వేదమంత్రాల్లో. అవి నీకు అర్థం తెలిసినా తెలియకపోయినా వాటి ప్రభావం నీ మీద ఉంటుంది. అగ్ని తెలిసి పట్టుకున్నా కాలుతుంది, తెలియక పట్టుకున్నా కాలుతుంది, దాని స్వభావమే అది. అలాగే వేదమంత్రానికి ఉన్న స్వభావం ఏమిటి? ఉచ్చరించినటువంటి వాడిని రక్షిస్తుంది, వాడికి బలాన్ని చేకూరుస్తుంది, వాడి పాపాన్ని నిర్మూలం చేస్తుంది. ఒకసారి ఆ మంత్రం చెప్తాను చూడండి. వాతం ప్రాణం మనస్సాన్వారభవామహే ప్రజాపతిం యో భువనస్య గోపాహం సనో మృత్యోస్త్రాయతాం పాత్వాహం హసోజ్యోగ్జేవ జరాం హసీమహి. ఇది మంత్రం. ఇది కావాల్సినటువంటి వాడు గురుభావంతో మమ్మల్ని తరింపజేయండి అని అర్థించినటువంటి వారికి తప్పకుండా నేను ప్రసాదిస్తాను. Double nine triple six nine zero two four six call చేయండి.
మీకోసంగా అనేకమైనటువంటి విషయాలు చెప్పాలని తపన నాలో ఉంది, కానీ వింటూ లేదు. అందుకని నేను ఈ మధ్య వీడియోలు చాలా తగ్గించేశాను. ఎంతసేపు చెప్తామండి కామ్యకర్మల గురించి, అది చేయండి ఇది చేయండి, చేసిన వారికి ఆనందం ఉందో, కొంతమంది అనుభవిస్తున్నారు, కొంతమంది మాకు కావటం లేదు. ఒకటి కామ్యకర్మ వల్ల ఒక ప్రమాదం ఉంది. ఏమిటది? భగవంతుడి పట్ల ప్రీతి నశిస్తుంది. మేము చేసామండి, ఏం మాకు ఫలితం లేదు, అందుకనే మా విశ్వాసము పోయింది, మేము ఇంకొక దేవతను చూసుకుంటాము, ఇంకొక మతంలోకి వెళతాము అనేటటువంటి దుస్థితికి గురవుతారు. నీకు ఏది ప్రాప్తమో, కానీ మానవుడు కోరికన కోరినటువంటిది ప్రతి ఒక్కటి కూడా అది వాడికి అందే తీరుతుంది. అంతవరకు వా ఈ జీవుడు పోడు, వాడికి మోక్షం రాదు. ఇప్పుడు అనేకమైనటువంటి కోరికల కోసంగా జపతపాలు చేసినటువంటి వాడికి విధివశాత్తున పరమాత్మ ఇష్టదేవత ప్రత్యక్షమై, నాయనా నీకేం వరం కావాలో కోరుకో అంటే ఆ దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి పులకించి, తండ్రి నాకు ఈ జన్మొద్దునని నన్ను మోక్షం నాకు ప్రసాదించు అని నువ్వు అడిగావు అనుకో, స్వామి ఇవ్వడు. లేదురా, నువ్వు చాలా డిమాండ్స్ పెట్టుకొని నా కోసం తప్పించినావు, వాటి కర్మ ఫలితం నువ్వు అనుభవించాలి. నువ్వు ఇంత జపం చేసిండావు, ఇంత చేసిండావు, వాటిని అనుభవించిన తర్వాత నీకేదైనా ఇస్తాను అని ముందు నీకు ఆ సుఖాన్ని అందిస్తాడు. ఏ సుఖం కోసం, ఏ కామ్యకర్మల కోసం నువ్వైతే ప్రయత్నం చేశావో అవి నిన్ను వదిలిపెట్టవు సుమా. నువ్వు అనుకోవచ్చు మేము చేసాము మాకు ఫలితం కనపడలేదని, ఫలితం ఉండే తీరుతుంది, అది ఇప్పటికైనా ఎప్పటికైనా. అప్పుడు ఎవరు చూస్తారంటే అప్పుడు కూడా ఉండేది నువ్వేరా వెర్రివాడా. ఇప్పుడు ఎప్పుడో చేసినావు, నీకు గుర్తులేదు, కానీ అనుభవిస్తున్నావా లేదా? మాటలు అంటావు ఏ జన్మలో ఏ పాపం చేసినాను అని, నువ్వే చెప్తున్నావు, అన్నీ నీకే తెలుసు. కనుక కామ్యం కన్నా పరమాత్మను మీద ప్రీతి, భక్తి అవి పెంచుకున్నావు అనుకో, ఎంతో ఆనందం నీకనేది లభిస్తుంది. అర్థమవుతుంది. కనుక పర పరమతం పట్ల ద్వేషం పనికిరాదు. అలాగే పరమతం పట్ల ప్రీతితో నువ్వు వాటి మీదకి చేరాలని ప్రయత్నం చెయ్యొద్దు. ఎందుకంటే ఉభయభృష్టత్వం పడతా. నువ్వు దేంట్లో అయితే ఉన్నావో దాన్నే తరించు. అన్ని మతములు తరించేదానికే ఉన్నాయి.
పలానా మతంలో ఇలా ఉంది, అనుష్ఠానం చెయ్యి, వాడు చెయ్యి, నువ్వు చెయ్యి, నువ్వు అమ్ముకున్నావు, నువ్వు నమ్ముకున్నావు కదా చెయ్యి. ఇతరుల పట్ల నువ్వు ఎందుకు ఆసక్తి చూపిస్తున్నావు? అందరినీ మాలో కలుపుకోవాలని ఈ ప్రపంచం మొత్తం నువ్వు అనుకున్నట్టు అందరూ నీలా నీ మతాన్ని అవలంబించారనుకో, నీ గోడు వినేవాడు ఇంకెవడు ఉంటాడండి? ఎవడైనా ఉంటాడా? ఇక ఎవ్వడు ఉండడు. అందరూ వారైనప్పుడు. ఇప్పుడు కొన్ని దేశాలు ఉన్నాయి, అన్ని దేశాల్లో వాళ్ళే ఉండారు, వేరే వాళ్ళు లేరు, కొట్టుకొని చావటం లేదు. అలాగే విశ్వమంతా మేమే ప్రాప్తి, మేమే పూర్తిగా ఉండాలి అనుకోవటం వెర్రి, అది ఎప్పటికీ జరగదది. కనుక ఈ మత ద్వేషాలను మాని నిన్ను నువ్వు ఉద్ధరించుకునే ప్రయత్నం చెయ్యి. అఖండమైన సముద్రం ఉంది, ఈ సముద్రాన్ని వదిలేసి అదో పిల్లకాలంలో తిరగాలనుకుంటావు. కనుక ఆనందంగా ఈ పాప నివృత్తి కోసంగా ఈ చెప్పినటువంటి వేదమంత్రాన్ని అనుష్ఠానం చేయండి. కావలసినటువంటి వాడు double nine triple six nine zero two four two four సిక్స్కి కాల్ చేయండి. నా నంబర్ అందరికీ తెలుసు. కొంతమంది చేస్తారు, వారికి నా శుభాశీస్సులు. కనీసం వాళ్ళు ఫోన్ చేసినా చేయకపోయినా కనీసం ఈ వీడియోని పది మందికి వినిపించండి. మన ధర్మం యొక్క ఔన్నత్యాన్ని చాటి చెప్పండి. నిద్రపోతున్నటువంటి సనాతన ధర్మంలో ధర్మాన్ని అంటే సనాతన ధర్మం నిద్రపోతు సుమా, దాన్ని నమ్ముకున్న వారు నిద్రపోతున్నారు, వారిని తట్టి లేపండి. మన దేశాన్ని కాపాడుకున్నాం. కనుక అందరూ కూడా అనుష్ఠానాన్ని చేసి తరించే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.